Y S R C P fire brand cine నటి రోజా ఇంట్లో దొంగతనం జరిగింది. ఒకవైపు రాజకీయాలు, మరోవైపు షూటింగ్స్తో ఫుల్ బిజీగా గడిపేస్తున్న రోజా గత కొంతకాలంగా ఇంట్లో చాలా తక్కువ సమయం గడుపుతున్నారు. ఎక్కువగా ఆమె బయటే తిరుగుతుండటం చూసి ఆమెకు బాగా తెలిసిన వ్యక్తే ఈ దొంగతనం చేయించి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. దాదాపు పది లక్షల రూపాయల విలువైన బంగారు నగలు, వజ్రాభరణాల్ని దొంగలు ఎత్తుకెళ్లారు. హైదరాబాద్లోని మణికొండలోని పంచవటి కాలనీలో రోజా గారు నివాసం ఉంటున్నారు. చాలామంది సెలబ్రిటీలు నివసిస్తున్న ఈ ఏరియాలో భద్రత కూడా చాలా కాస్త గట్టిగానే ఉంటుంది. అయినా సరే ఇంత పకడ్బందీగా దొంగతనం జరిగిందంటే పక్కా ప్లాన్ ప్రకారమే రెక్కీ చేసి రోజా షెడ్యూల్ని ఫాలో అయ్యే దొంగతనం చేసి ఉంటారని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం కేసు నమోదు చేసుకున్న పోలీసులు క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు చేస్తున్నారు. విషయం తెలుసుకున్న రోజా గారు ఆ నగలు తన కూతురి కోసం దాచుకున్నవని విలవిలలాడుతున్నారు. ఏదైతేనేమి త్వరగా ఆ దొంగను పట్టుకోవాలని ఆశిద్దాం. మీరు కూడా త్వరగా ఆ దొంగను పట్టుకోవాలని కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.